My uh, Lok Sabha member, uh, all the uh, leaders, Telangana leaders, I am um, very much honoured that. So I am very happy to be in charge I know when I was I was student in college, honourable former Prime Minister Madam Indira was understood here in Madag when I was a student in college. So every Kerala people are very much aware of the Madag Consciency. This constituency is a stronghold Consciency of Congress Party. But unfortunately last 2-3 times we lost this constituency. But this time definitely Madag constituency Congress will win the uh, seat. And also Dheeraj <laughs> Mathur will in In Road Show. I saw the, uh, I saw thousands of people, thousands of voters join with uh, Chief Minister Narendra Modi, Chief Minister. So he promised whatever the previous election he was given to promise that all fulfilled in the uh, state of Telangana. Dear uh, friends, you know who is given Telangana state? Only Congress party has given Telangana state. Mati, sorry, Aji, only given Telangana state. So this uh, the last 10 years Narendra Modi became a Prime Minister of this country. He never do anything to Telangana. Then Telangana is from the state. At that time, Mandansi government has given so many assurance, but Narendra Modi government gave, uh, did not give any, uh, uh, fulfill the assurance. The, therefore, in sender, Congress government should come to a power, the Telangana state will, will give all the promise, we will fulfill all the promise of the people of Telangana. That's why I uh, humbly request the people of... Uh, to vote for Congress and symbol, our symbol is, our candidate symbol, Neelam Madhu symbol is and you have to vote for Neelam Madhu. I can assure you as on behalf of Congress Party, on behalf of all India Congress Committee, whatever assurance we gave to people of Telangana, we will fulfill if Congress Party will come to the power. So we have to, we have to vote for our candidate Neelam Madhu. We

మరి ఇలా పద్నాలుగు చెడ్డాములు కట్టుకున్నాం చాలా హల్ది బాగు మీద కూడా డ్యాములు కట్టుకుందాం ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నా కూడా మరి ఇలా వేరే కాన్ఫరెన్స్ అంటే కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరుపుకున్నాం సాధ్యమైనంత వరకు మరి ఇక్కడ ఎక్కడ మూడు నాలుగు కాన్ఫరెన్స్లకే అభివృద్ధి చేసుకుంటుంది అయినా కూడా నర్సాపూర్ తాలూకా కొరకు రాత్రి బాధలు తిరిగి మరి చాలా వరకు కూడా మీ మన్న ఉంది మరి ముప్పై ఎనిమిది వేల ఆరు వందలతోటి గెలిచి మరి ఎనభై ఎనిమిది సీట్లున్న తర్వాత ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక్కొక్కరికి ముప్పై కోట్లు ఇచ్చి మరి ఎమ్మెల్యేలు కొనవలసిన అవసరం ఏమున్నది అనేది కూడా మీకు మనం చేస్తున్నా ఇవాళ నేషనల్ పార్టీస్ ఉన్నాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఇంకా కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఏవి కానీ ఒక బై ఎలక్షన్ వస్తుందంటే ఎవరన్నా గెలవని అనేది వాళ్ళు చూస్తుంది ఎవరు మరి ప్రజల నాడిని తెలుసుకుంటుంది ఆ విధంగా కాకుండా ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ పెట్టి మార్చి కూడా చెడగొట్టుకునే పరిస్థితి వచ్చింది ఇలా చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఇలా ఏ సమావేశం ఏర్పాటు చేయాలన్నా మరి వారు ఏ విధంగా చేస్తున్నారో ఒక లంచ విధానం నేర్పి ఇలా ఓట్లు ఇవ్వడం తెలుసు ప్రభుత్వాన్ని మనం అవసరం ఉన్నది ఇవాళ నన్ను బజరాడి కాంగ్రెస్ మరి టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మరి ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేను నా ద్వారా గెలిపించి నాతో బి ఫామ్ ఇప్పించి నాకు ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పి ఇవాళ ప్రభుత్వం లేదు ప్రభుత్వం లేనప్పుడు అంటున్నారు సమావేశాలు ఏ విధంగా ఇంతమంది అభ్యర్థులను ఎట్లా నిలబెడుతున్నారు ఇవాళ ఒక బీద మరి నీలమ్మా గారికి ఏముండే మొన్నటి వరకు పాటలు దింపుతున్నారు ఈ బర్త్డే కానీ దానికి కానీ ఇరవై ముప్పై కోట్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నారు ఇవాళ వదిలిపెట్టిండ్రు అది మంచి పద్ధతి కాదు మీకు మేము నోరు ధరిస్తే చాలా ఉంటాయి ఇవాళ ఏ అభ్యర్థి అయినా ఏ పార్టీ అయినా ఒక మూత పెరికే ఒకరికి ప్రజలలో ఉన్నదంటే నేను టికెట్ ఇస్తారు ఇలా మదన్ రెడ్డి గారికి పుణ్యాన్ని చేయలే మదన్ రెడ్డి గారిని ఎన్నో సార్లు పచ్చలాడితే నేను వద్ద కూడా అయినా కూడా నిలబడవలసి వచ్చింది గెలిచినాం మంత్రి మీద కూడా గెలిచినాం రెండోసారి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఓట్ల గెలిచిన తర్వాత ఇవాళ నా ద్వారానే నాతోటి ఇప్పించి ఎప్పుడు నాకు గెలిపిస్తున్నాయి ఇవాళ ఎప్పుడు కూడా మరి నా పేరు తీయలేరు కానీ మరి నిన్న తీసిందంటే మీకు నాశన కాలం వస్తున్నది అనేది నేను ఇస్తున్నాను ఇవాళ టిఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఇవాళ రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు వారు అందరు ఆధ్వర్యంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఎనిమిది రోజులకు పోతుంది పది రోజులకు పోతుంది ఇరవై రోజులకు పోతుంది అని బెదిరిస్తున్నారు భయపెడుతున్నారు ఎట్లా పోతుంది అనేది మేము అడుగుతున్నాం ఇవాళ ప్రజలు గెలిపించిన పార్టీని ఎవ్వరు కూడా దించే సత్తా లేదనేది కూడా మీకు మనవి చేస్తున్నా పది సంవత్సరాలు చేస్తేనేమో మీరు ఉండాలి మరి వేరే పార్టీ గెలిస్తే ఎనిమిది రోజులలో పది రోజులలో ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి మనం చేస్తున్నారు ఇలా హరీష్ రావు గారి కూడా ఒకనాడు ఇబ్బంది కాకుంటే రేపు తెలుస్తుంది ఒక కార్యకర్తని గాని ఒక నాయకుడిని గాని ఒక జెడిపిటీసి గాని ఒక ఎంపీపీ గాని ఒక ఎంపీపీ తప్ప ప్రతి దాన్ని కూడా నర్సాపూర్ తాలూకాలో గెలిపించుకున్నాం ఇలా పది కోట్లు ఖర్చు పెట్టి ఒక్కొక్క సర్పంచ్ ప్రతి ఒక్కరిని కూడా కొనుక్కున్నంత మాత్రాన ఓట్లు పోతాయను ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు మీరు ఇవాళ మీకు మంచి రోజులు ఉండే అనేది కూడా నేను మనం చేస్తున్నా ఇవాళ మీకు ఎన్నో రోజులు మరి మెదక్ జిల్లాలో మరి మీ పార్టీని కాపాడేందుకు టీడీపీలో ఉన్నప్పుడు కూడా మీకు అండగా నిలబడి మేము అందరం నిలబడి కూడా నిలబెట్టుకున్నాం ఇవాళ అన్నిటికీ జోలు పోకూడదు ఇవాళ దివాల్పించి ప్రభుత్వాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది ఇవాళ ఆరు హామీలు ఇచ్చారు నాలుగు ఐదు కంప్లీట్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు సాధ్యమైనంత వరకు అన్ని హామీలు ఇస్తున్నారు ఎలా నువ్వు రుణమాఫీ చేస్తానే మరి ఐదు సంవత్సరాలకు కానప్పుడు కొంత టైం పడుతుంది మరి టైం పడినప్పుడు నువ్వు చేసిన ఉద్దారానికి మరి మొత్తం జిల్లా

మీరందరూ కూడా ఒకసారి పెట్టుకోండి వచ్చినాక సరికాలంలో ఎన్నికలైతే ఎండాకాలంలో మన ప్రభుత్వం ఇప్పుడు ఈ రోజు నడుస్తున్న ఎండాకాలం ఆయన ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఎంతో అమాయకులు అనుకుంటున్నారంటే కరువు వచ్చిందట కాంగ్రెస్ పార్టీ రాగానే అనేడాది కూడా కొంచెం సిగ్గుండాలి జనాలకు అదే జనాలకు ఉండాలి ఏమన్నాడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కరువు వచ్చింద కరువు ఎప్పుడు వస్తుంది వర్షాకాలం అయిపోయినాక కరవరాలే ఆ డబ్బులతో ఇక్కడ నుంచి వెంకట్రామరెడ్డి ఇక్కడ నుంచి పార కొట్టండి ఇది చేస్తారా ఈ ఎన్నికల్లో ఒక సరైన తీర్పు ఇవ్వండి ఖచ్చితంగా ప్రజా పక్షాన పేదల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది కాబట్టి కాంగ్రెస్ పక్షాన్ని నిలవండి ఏదైతే గ్యారంటీలు మనం ఎన్నికల ముందు చెప్పుకున్నాము ఆ గ్యారంటీని అమలు చేసుకున్నాం ఇవాళ మహిళా అందరు ఉన్నారు వీళ్ళందరికీ కూడా నిన్న బస్సులో ఉచిత ప్రయాణం వస్తుంది మరి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం మరి అంతేకాకుండా ఉచిత విద్యుత్ వస్తుంది అంతేకాకుండా మహిళలందరికీ కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చే మహాలక్ష్మి పథకం కూడా అతి త్వరలోనే ప్రారంభం చేయబోతున్నాం అదే కాకుండా ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా మరి ఒకటేసారి రుణవాపి చేయబోతున్నాం ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వబోతున్నాం కాబట్టి ఈసారి కార్యకర్తలు అందరూ ఒకేనే దాని మీద ఉండి మరి ఏదైతే బూత్ లెవెల్ అందరం వర్క్ చేసుకొని మన బడుగు బలహీన వర్గాల బిడ్డ నీలం మధులు మనం పార్లమెంట్ కు పంపించాల్సిందిగా కోరుకుంటా అమ్మా ఇక్కడ అంతా మా ఉన్నారు మీకు ఒక అందరి ఇంటూరా ఇటు అమ్మా మహిళలు మీరు అందరూ బస్ ఎక్కిరా లేదా ఈ ఆరు నాలుగు నెలల ఎక్కినోళ్ళు ఒకసారి చేతులు ఎత్తుంది బస్సు ఎంతమంది ఎక్కింది ఆడవాళ్ళు మహిళలు బస్ వాళ్ళు ఎంతమంది ఏమ్మా ఎక్కిరా టికెట్ తీసుకోలే కదా గురిగానే కదా ఏమ్మా ఫ్రీగా పోతురా పైసలు తీసుకుంటురా పక్కనే కదా సోనియా గాంధీ రాహుల్ గాంధీ మన రాజారెడ్డి మన రాజారెడ్డి కానీ మదన్ రెడ్డి గారు కానీ అంజయ్ గౌడ్ గారు కానీ సుహాసిని రెడ్డి గారు కానీ మరి ఇంకా చాలా మంది బ్లాంక్ ప్రెసిడెంట్ పార్టీ ప్రెసిడెంట్ నాయకులందరూ కూడా తెలియజేయడం ఏంటంటే మనము కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నీళ్లమ్మతో ఒక బీసీ నాయకుని ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థిగా మరి నిలబెట్టడం జరిగింది మనమందరం కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక ఇరవై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీ చేయి కుర్తి మీద ఓటు వేయించాలని ఇక్కడ బీఆర్ఎస్ మీద ఈ సం సంఘ్ నర్సాపూర్ నియోజకవర్గంలో బిఆర్ఎస్ మీద ఇరవై వేల మెదాటి కాంగ్రెస్కి తీసుకురావాలని మీ అందంగా తసిగా పని చేస్తా పాపిత ఇరవై వేల పెసవ లేదంటే నంబర్ ఉండాలి నెంబర్ టు బిఆర్ఎస్ ఉండాలి నెంబర్ చెప్పడం బిఆర్సి ఇరవై వేల ఓకే ఉండాలి ఇది మీకు ఛాలెంజ్ ఇదిగా మదనాడు ఉన్నాడు రాజారెడ్డి ఉన్నాడు అంజయ్ గౌడ్ ఉన్నాడు శివాజీ రెడ్డి గారు ఉన్నారు ముఖ్య నాయకులు వీరందరూ కూడా ఉన్నారు పిల్లలు పురుగుతున్నానంటే ఎట్లా రెండు నెలలు ముచ్చిన మూడు ఇబ్బంది చేసింది అవునా కాదా జగన్ టైం ఇవ్వండి ఏమ్మా అన్నీ వస్తాయి అన్నీ వస్తాయి తల్లి మీ పావలా బట్టి వస్తుంది ఇల్లు జాగలు వస్తాయి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తాయి మీకే డ్యాలెట్ ఇస్తారు తది వస్తాయి నేను చెప్తున్నా కదమ్మా కాబట్టి కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి మాట నెరవేరుతుంది మీ హామీ నిలబడుతుంది కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి నరసాపు నియోజకవర్గంలో మా వాళ్ళైతే యాభై వేలు అంటారు మెజార్టీ బిఆర్ఎస్ మీద ఇరవై వేల ముప్పై వేల యాభై వేల మెజార్టీ ఇవ్వాలని మీ అందరం కోరుకుంటూ సెలవుస్తుంది గుర్తుకే చెయ్యి గుర్తు